ఒక్కసారి ఆలోచించండి, మనం నిలబడ్డ నేలే మన జీవితాన్ని, మన భవిష్యత్తును శాసిస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం నిజాం కాలం నాటి హైదరాబాద్ రాజ్యంలోని భూవ్యవస్థలోకి వెళుతున్నాం. ఇది చాలా సంక్లిష్టమైనది, కొన్నిసార్లు చాలా కఠినమైనది కూడా. ఆ రోజుల్లో అధికారాన్ని, సంపదని, ఇంకా చెప్పాలంటే లక్షలాది మంది తలరాతల్ని నిర్దేశించిన ఆ వ్యవస్థ రహస్యాలను మనం ఇప్పుడు ఒక్కటి పచ్చి ఒకటి విప్పుదాం. మనం అసలు విషయంలోకి వెళ్లే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఇంత పెద్ద రాజ్యంలో భూమికి అసలైన యజమాని ఎవరు? రాజుగారా, ప్రభుత్వమా, లేక మరెవరైనానా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఎందుకంటే ఆ సమాధానంలోనే ఆనాటి సమాజం ఎలా ఉండేదో, దాని స్వరూపమేంటో మనకు అర్థమవుతుంది. ఈ చార్ట్ చూడండి, మొత్తం కథ ఒక్క బొమ్మలో కనిపిస్తుంది. ఇవి కేవలం అంకెలు కాదండోయ్, ఇది ఆనాటి అధికార విభజన. ఓకే, అరవై శాతం భూమి నేరుగా ప్రభుత్వ అధీనంలో ఉంది, దాన్ని దివానీ అనేవాళ్లు. కాని మిగిలిన నలభై శాతం అంటే ముప్పై శాతం జాగీర్, పది శాతం సర్ఫే ఖాస్. అసలు కథంతా ఈ నలభై శాతంలోనే ఉంది. అసలైన అధికార కేంద్రాలు, అసమానతలు, దోపిడీ, వీటన్నింటి మూలాలు అక్కడే ఉన్నాయి. సరే, మరి ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఈ భూమిని ఎన్ని రకాలుగా విభజించారో చూద్దాం. ఆ తర్వాత ఆ భూమిని నమ్ముకుని బతికిన రైతుల పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. చివరిగా ఈ మొత్తం వ్యవస్థను తలకిందులు చేసిన సంస్కరణల గురించి లోతుగా చర్చిద్దాం. ఇప్పుడు మనం ముందుగా చూసిన ఆ మూడు రకాల భూముల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. అంటే దివానీ, సర్ఫ్ ఏ ఖాస్, జాగీర్. ఇవి కేవలం భూమి రకాలు కావు. ఆనాటి సమాజానికి, రాజ్యానికి ఇవే మూడు మూలస్తంభాలు. మొదటగా దివానీ భూమి. దీన్నే ఖాల్సా అని కూడా అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రభుత్వ భూమి. రాజ్యం నడవడానికి కావాల్సిన ఆదాయంలో సింహభాగం ఇక్కడి నుంచే వచ్చేది. ఈ డబ్బుతోనే పరిపాలన, ప్రజాపనులు జరిగేవి. మొత్తం భూమిలో ఇదే అతి పెద్ద భాగం. ఇక రెండోది సర్ఫే ఖాస్. ఇది పూర్తిగా నిజాం రాజుగారి సొంత ఆస్తి, అంటే ఆయన పర్సనల్ ఎస్టేట్. ఈ భూముల మీద వచ్చే ఆదాయం మొత్తం నేరుగా రాజుగారి ఖజానాకే వెళ్లేది. ఆయన వ్యక్తిగత ఖర్చులు, కుటుంబ పోషణ, వాళ్ల విలాసాలన్నీ ఈ డబ్బుతోనే. మూడోది చాలా ముఖ్యమైనది, జాగీర్ భూమి. ఈ పదం వినగానే మనకు భూస్వామ్య వ్యవస్థ గుర్తొస్తోంది. రాజుకి నమ్మకంగా సేవ చేసిన వాళ్లకు, సైనికాధికారులకు జీతాలకు బదులుగా భూమినిచ్చేవారు. ఆ భూమిమీద పన్నులు వసూలు చేసుకునే హక్కు ఆ జాగీర్దారులకే ఉండేది. అంటే ఇదొక రకంగా విధేయతకు దక్కిన బహుమతి. మరో రకంగా చూస్తే ప్రజల్ని నియంత్రించడానికి ఒక సాధనం. సరే, భూమిని ఎలా విభజించారో మనకిప్పుడొక ఐడియా వచ్చింది. కాని ఆ భూమిపై రక్తాన్ని చెమటగా మార్చి పనిచేసిన అసలైన రైతుల సంగతేంటి? వాళ్ల హక్కులేంటి? వాళ్ల జీవితాలు ఎలా ఉండేవి? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం.
ఈ వ్యవస్థలో పట్టేదార్ అనేవాళ్లు కొంచెం అదృష్టవంతులు. వాళ్లను మనం ఈనాటి భూ యజమానులతో పోల్చవచ్చు. వాళ్ళు ప్రభుత్వానికి పన్నులు కడుతున్నంతకాలం ఆ భూమిపై వాళ్లకు పూర్తి హక్కులుండేవి. దాన్ని అమ్ముకోవచ్చు, తాకట్టు పెట్టుకోవచ్చు. ఒక రకంగా వాళ్లకి భవిష్యత్తుపై భరోసా ఉండేది. తర్వాత పోటు పట్టేదారి అంటే ఒకే భూమిని ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి సాగు చేయడం. ఇదొక జాయింట్ పార్ట్నర్షిప్ లాంటిది. లాభమైనా నష్టమైనా అందరూ సమానంగా పంచుకునేవారు. ఇందులో ఒకరికొకరు సహకరించుకునే తత్వం కనిపిస్తుంది. ఇప్పుడు షిక్మిదార్ల గురించి చూద్దాం. వీళ్లు అసలైన యజమానుల దగ్గర భూమిని కౌలుకు తీసుకుని సాగు చేసేవాళ్లు, గుర్తింపు పొందిన కౌలుదారులే. కాని ఆ భూమిపై వాళ్లకు పట్టాహక్కు ఉండేది కాదు. అంటే ఎంత కష్టపడినా ఆ భూమి ఎప్పటికీ వాళ్లది కాదు. వాళ్ల భద్రత ఎప్పుడూ ఒక అనిశ్చితిలోనే ఉండేది. ఇక అందరికంటే దయనీయమైన పరిస్థితి ఆసామీ షిక్మీదార్లది. వీళ్ళు కేవలం తాత్కాలిక కౌలుదార్లు. అది ఒక ఏడాది అగ్రిమెంట్ మీద. భూయజమానికి నచ్చకపోతే ఎప్పుడైనా ఏ కారణం లేకుండా అయినా వాళ్లను భూమి నుంచి గెంటేయవచ్చు. వాళ్ల బతుకు నిత్యం కత్తిమీద సాములాంటిది. ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు పట్టేదార్ తన భూమిపై పూర్తి హక్కులతో భరోసాతో ఉన్నాడు. మరోవైపు ఆసామీ షిక్మీదార్ ఎలాంటి హక్కులు లేకుండా ఎప్పుడు పొలం నుంచి పంపించేస్తారన్న భయంతో బతుకుతున్నాడు. ఒకరిది భరోసా జీవితమైతే మరొకరిది నిత్యం భయంతో కూడిన బతుకు పోరాటం. రైతుల జీవితాల్లోని ఈ ఏటతాళులను చూశాం కదా. వీటికొక ముఖ్య కారణం జాగీర్దారీ వ్యవస్థ. అయితే ఇచ్చిన అన్ని జాగీర్లు ఒకే రకంగా ఉండేవి కావు. వాటిని ఇవ్వడానికి గల కారణాలు, వాటి షరతులు వేర్వేరుగా ఉండేవి. ఇప్పుడు ఆ రకాలేంటో చూద్దాం. చూడండి, ఇక్కడ ఎన్ని రకాలున్నాయో. పాయగా జాగీర్లు నిజాం సొంత సైన్యాన్ని పోషించడానికిచ్చేవారు. తన్కా జాగీర్లు అంటే ప్రభుత్వ అధికారులకు జీతాలకు బదులుగా ఇచ్చే భూములు. అల్తంగా జాగీరైతే పన్నులు లేని వంశపారంపర్యంగా వచ్చే శాశ్వతమైన జాగీరు. అలాగే మతపరమైన సేవలు చేసినందుకు మష్రుతీ జాగీర్లు, సమాజసేవ చేసిన కుటుంబాలకు మదదే మాష్ జాగీర్లు ఇచ్చేవారు. ఇలా ప్రతి జాగీర్ వెనుక ఒక నిర్దిష్టమైన ఉద్దేశముండేది. ఇన్ని రకాల భూములు, ఇన్ని రకాల హక్కులు ఉన్న ఈ వ్యవస్థలో క్షేత్రస్థాయిలో పన్నులు వసూలు చేసేది ఎవరు? అధికారం పైనుంచి కిందికి ఎలా ప్రవహించేది? ఆ అధికార పిరమిడ్ ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం. ఈ పిరమిడ్ పైన దేశ్ముఖ్లు, దేశ్పాండేలు ఉండేవారు. వీళ్లు పెద్ద పెద్ద ప్రాంతాలకు అధికారులు, వాళ్ల కింద జమీందార్లు. కాని రైతు జీవితాన్ని ప్రతిరోజూ ప్రభావితం చేసేది మాత్రం గ్రామస్థాయిలో ఉండే పటేల్, పట్వారీలే.
పటేల్ పన్నులు వసూలు చేస్తే పట్వారీ లెక్కలన్నీ చూసుకునేవాడు. అసలైన అధికారం చెలాయించేది వీళ్లే. ఇన్ని అసమానతలతో, దోపిడీతో నిండిపోయిన ఈ వ్యవస్థ మెల్లమెల్లగా కుళ్ళిపోతోంది. సరిగ్గా అలాంటి సమయంలో ఈ వ్యవస్థను సమూలంగా మార్చేయడానికి ఒక వ్యక్తి ముందుకొచ్చారు. ఆయనే మొదటి సాలార్జంగ్. హైదరాబాద్ రాజ్య చరిత్రలో ఒక గొప్ప సంస్కర్త. సాలార్జంగ్ వచ్చిన తర్వాత పరిస్థితి మారడం మొదలయింది. ఆయన ముందుగా వంశపారంపర్యంగా వస్తున్న వతందారీ వ్యవస్థను రద్దు చేశారు. జీతాలకు బదులు భూములిచ్చే తంఖా జాగీర్ల పద్ధతిని ఆపి నగదు రూపంలో జీతాలివ్వడం మొదలుపెట్టారు. పన్ను వసూలు హక్కుల్ని వేలం వేసే తాహుద్లాంటి దోపిడీ పద్ధతులను రద్దు చేశారు. ఆయన చేసినవి చిన్న చిన్న మార్పులు కావు. అవి ఆ వ్యవస్థ పునాదులనే కదిలించిన ఒక విప్లవం. సాలార్జంగ్ సంస్కరణలతో ఒక కొత్త శకం మొదలైంది. ఇప్పటివరకు మనం చర్చించుకున్న ఈ మొత్తం కథను ఒక్కసారి సింహావలోకనం చేసుకుందాం. ఈ సంక్లిష్టమైన వ్యవస్థ నుంచి మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలను సమీక్షిద్దాం. సాలార్జంగ్ తర్వాత కూడా సంస్కరణల ప్రక్రియ ఆగలేదు. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఏడులో వచ్చిన మల్గుజారీ భూ రెవెన్యూ చట్టం చాలా కీలకమైనది. దీని ప్రకారం ఒకే భూమిని వరుసగా పన్నెండేళ్లు సాగుచేసిన కౌలుదారుకు ఆ భూమిపై కొంత భద్రత కల్పించారు. ఇది కౌలుదారుల హక్కుల విషయంలో ఒక పెద్ద ముందడుగు. ఈ పట్టిక చూడండి. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతా ఒక్కచోట స్పష్టంగా కనిపిస్తోంది. దివానీ, సర్ఫెఖాస్, జాగీర్, పట్టేదార్, ఆసామి. ప్రతి పదానికి ఒక అర్థం ఉంది. ప్రతి వర్గం వెనుక లక్షలాది మంది జీవితాలు, వాళ్ల కథలున్నాయి. భూమి అంటే కేవలం మట్టి కాదు, అది అధికారం, అంతస్తు, కొన్నిసార్లు బతుకు మరణాల సమస్య అని ఈ పట్టిక మనకు గుర్తుచేస్తుంది. చివరిగా మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక సమాజం నిలబడ్డ పునాదులనే, అంటే వాళ్ల భూమి హక్కులనే మార్చినప్పుడు ఆ సమాజం ఎలా మారుతుంది? ఆ మార్పుల ప్రభావం ఎంతకాలముంటుంది? సమాధానమంత సులభం కాదు. కాని ఆనాటి సంస్కరణలు, ఆనాటి మార్పుల ప్రభావం నేటికీ మన సమాజంలో, మన వ్యవస్థలో ఎక్కడో ఒక